ప్రభు నామమున మీకందరికీ కూడా శుభోదయం. ఈరోజు పవిత్ర పవిత్ర వాగ్దానము మనం ధ్యానించబోతున్నాం. ఏమిటంటే, విశ్వాసము ద్వారానే మనకు విజయము కలదు. విశ్వాసము ద్వారానే మనము ఈ లోకాన్ని జయించగలము అన్నటువంటి గొప్ప సందేశాన్ని మనం వినబోతున్నాం క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా. మొదటి యోహాను 5వ అధ్యాయము 4వ వచనంలో మనం చదువుకుంటే, మొదటి యోహాను 5వ అధ్యాయము 4వ వచనంలో ఈ విధంగా పలుకుతూ ఉంది: దేవుని నుండి వచ్చినదంతయు లోకమును ఓడించును, మన విశ్వాసము చేతనే మనము లోకంపై గెలుపొందుదుము. దేవుని నుండి వచ్చినదంతయు లోకమును ఓడించును, మన విశ్వాసము చేతనే మనము లోకముపై గెలుపు పొందుదుము. అవును క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకమును జయించాలి, అధిగమించాలి అంటే మనము దేవుని నుండి పుట్టిన వారమై ఉండాలి. దేవుని యొక్క ఆత్మ చేత నడిపింపబడిన వారమై ఉండాలి. ఈ విశ్వాసాన్ని మనలో పెంపొందింప చేసుకొని, ఈ యొక్క విశ్వాసం ద్వారా మనం జీవించినట్లయితే మనం ఈ లోకాన్ని జయించగలుగుతాము. ఈ లోకంలో ప్రతిదీ కూడా మనం జయించడానికి అవకాశం ఉంది క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా. మరి బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే లోకం అంటే ఏంటి? ఈ లోకం అంటే ఏంటి అంటే ఈ యొక్క శారీరక ప్రపంచమా? ఈ యొక్క శారీరక ప్రపంచమా అన్నటువంటిది కాదు. మనం చూసినట్లయితే ఈ లోకాన్ని జయించడం అంటే ఏమిటంటే దేవునికి విరుద్ధంగా నడిచే పాపపూరిత వ్యవస్థలు, అంటే దేవునికి వ్యతిరేకంగా జీవించగలిగే దుర్బలమైనటువంటి ఆలోచనలు. ప్రభువు ఇచ్చినటువంటి 10 ఆజ్ఞలకు వ్యతిరేకంగా ఏ అయితే నడుస్తాయో, ఏ ఆలోచనలు అయితే ఉంటూ ఉన్నాయో, ఏ క్రియలు అయితే చేయబడుతూ ఉన్నాయో అదే ఈ లోక సంబంధమైనటువంటిది. అందుకనే క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఆలోచించాలి. ఈ లోకాన్ని జయించడం అంటే దేవునికి విరుద్ధంగా నడిచే పాపపూరిత వ్యవస్థలు, అదే కాదు పరిణామాలు, ప్రలోభాలు మరియు ఆధ్యాత్మిక ఒత్తిడులు. మనం చూస్తూ ఉన్నాం, దైవ విశ్వాసాన్ని తిరస్కరించే మనుషుల ఆత్మ సంబంధమైనటువంటి స్థితి.
ఆత్మీయ జీవితాన్ని మరియు దేవుని పట్ల విశ్వాసాన్ని ఎవరైతే తిరస్కరిస్తూ ఉంటారో, ఆ యొక్క ఆత్మను ఎవరైతే తిరస్కరిస్తూ ఉంటారో వీరంతా కూడా ఈ లోక సంబంధమైనటువంటి వారు, ఈ లోక సంబంధమైనటువంటి వ్యవస్థలు. సో వీటినన్నిటిని కూడా మనం ఏ విధంగా జయించగలము అంటే అది మన విశ్వాసం ద్వారానే. ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకుందాం క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా. మరి మన విశ్వాసము ఎలా ఉన్నది? మన జీవిత విధానం ఎలా ఉన్నది? క్రైస్తవునిగా నేను జ్ఞానస్నానాన్ని పొందాను, ఓన్లీ నామమాత్రానికేనా? నామమాత్రానికే నేను క్రైస్తవునా? కావున మన విశ్వాసము ఏ స్థాయిలో ఉన్నది అన్నటువంటిది మనం ఒక గ్రహించాలి. ఈ విశ్వాసం ఉన్నంత కాలము మన జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కానీ, ఎన్ని సమస్యలు వచ్చినా కానీ, ఎన్ని బాధలు వచ్చినా కానీ మనము జయించగలిగే, అధిగమించగలిగే ఆ శక్తి సామర్థ్యము దేవుడు మనకిస్తూ ఉంటాడు. మరి జయించడం, అధిగమించడం అంటే ఏంటి? ఈ లోకాన్ని జయించడం లేకపోతే అధిగమించడం అంటే ఏమిటి అన్నది మనం ఒకసారి గ్రహించినట్లయితే, దేవుని పైన నమ్మకంతో నిలబడ్డాం. దేవుని పైన నమ్మకంతో నిలబడ్డాం. అదే కాదు, మన జీవితంలో పాపాన్ని తిరస్కరించడం, పాపాన్ని నిరాకరించడం, తిరస్కరించడం అనేది మనం గ్రహించాలి. అంతేకాదు, నిజాయితీగా ప్రేమ, పరిశుద్ధతతో కలిగి జీవించడం. మనం చాలాసార్లు మన జీవితంలో చూస్తూ ఉంటాం, నిజాయితీ పరులకు కాలం లేదు. ఈ ఆధునిక కాలంలో చూస్తే నీతిగా నిజాయితీగా జీవించే వారికి కాలం లేదు. అటువంటి వారి మీదనే ఇంకా ఎన్నో నిందలు వేస్తూ ఉంటారు, ఎన్నో సమస్యలకు ఎదురు కావాల్సి ఉంటుంది, ఎన్నో బాధలు అనుభవించాల్సి ఉంటుంది. నటన జీవితాన్ని జీవిస్తూ బయటికి మంచిగా ఉంటూ లోపల ఎన్నో క్రియలు చేసేవారే ఈ లోకాన్ని మెప్పు పొందుతూ ఉంటారు. కానీ దేవుని పట్ల అది కాదు. నిజాయితీ కలిగినటువంటి వారు ఆయన యందు ఒక మంచి బహుమానాన్ని పొందుతాం. అందుకనే మనము ఈ లోక బహుమానం సంపాదన కోసం కాదు, కానీ ఆ దేవుని యందు పొందగలిగే గొప్ప బహుమానం కోసం మనము తప్పించాలి. అందుకనే నీతిమంతులుగా, ప్రేమ పంచేవారిగా మరియు పరిశుద్ధతతో జీవించగలగాలి. అదేవిధంగా నిత్య జీవితాన్ని పొందడంలో మనం ప్రయత్నం చేయాలి. ఇదే లోకాన్ని జయించడం అంటే, ఇదే లోకాన్ని అధిగమించడం అంటే. అంటే ఎప్పుడైతే ఈ పాపపు జీవితాన్ని, దుర్బలమైనటువంటి జీవితాన్ని, ఈ దుర్బలమైనటువంటి ఆలోచనలు మనము జయించగలిగినప్పుడే మనము ఈ లోకాన్ని జయించిన వారం అవుతాము. ఈ లోకాన్ని జయించిన వారం. మరి ఏ విధంగా మనము విజయం సాధిస్తాము, ఏ విధంగా మనము విజయం సాధిస్తాము అన్నటువంటి విషయాన్ని మనం గ్రహించినట్లయితే, ఇది మన సొంత బలముతో కాదు, ఇది మన సొంత బలంతో కాదు, మనకున్నటువంటి శక్తి సామర్థ్యము కాదు, మనకున్నటువంటి జ్ఞానము తెలివితో కాదు, మరి మనం చేసే ప్రతి క్రియల ద్వారా కాదు, అది మన విశ్వాసం ద్వారానే. చాలామంది మేమనుకుంటాం, నేను మంచి జ్ఞానపరుని, నాకు మంచి శక్తి ఉన్నది, నాకు బలం ఉన్నది, కాబట్టి నేను ఏదైనా జయించగలను, నా తెలివితేటలతో నేను ఏదైనా చేయగలను, నాకు మించినటువంటి ఎవరున్నారు అన్నటువంటి ఉద్దేశంతో మనం జీవిస్తూ ఉంటాం. కానీ ప్రభు ఏమంటాడు? ఈ లోకంలో నువ్వు జయిస్తున్నావంటే, ఈ లోకం నువ్వు అధిగమిస్తున్నావంటే అది నీ బలము కాదు, అది నీ జ్ఞానము కాదు, అది నీ చేసే పని కాదు, అది నీ విశ్వాసం ద్వారానే నువ్వు జయించగలుగుతూ ఉన్నావు. అందుకే ప్రభువు అనుక్షణం కూడా మనల్ని ఆహ్వానిస్తూ ఉంటాడు. విశ్వాసంతో నా దరికి చేరండి, విశ్వాసంతో నన్ను ప్రార్థించండి, విశ్వాసంతో మీరేం ప్రార్థించినాను మీకు ఒసగబడును అన్నటువంటి సత్యమైనటువంటి వాక్యాన్ని మనం ఎన్నో విధాలుగా వింటూ ఉంటాం క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా. మరి విశ్వాసం అంటే ఏంటి? మరి విశ్వాసం అంటే ఏంటి? దేవుని పైన నమ్మకం. దేవుని పైన నమ్మకం, యేసును రక్షకునిగా అంగీకరించడం, యేసును రక్షకునిగా అంగీకరించి యేసు దైవకుమారుడు, ఆయన ద్వారానే నాకు రక్షణ కలదు, ఆయన ద్వారానే నేను జీవించగలుగుతూ ఉన్నాను, ఆయన యందే నాకు నిత్య జీవితం కలదు అన్నటువంటి నమ్మకాన్ని మన జీవితంలో పెంపొందింప చేసుకోవడమే విశ్వాసం. మనము చూడకపోయినా కానీ నమ్మగలగాలి, చూడకపోయినా కానీ నమ్మగలగాలి. అందుకే హెబ్రీయులకు రాసిన లేఖ 11వ అధ్యాయం 1వ వచనంలో మనం చదువుకుంటాం. విశ్వాసం అంటే ఏమిటి అన్నటువంటి చక్కటి వాక్యం అక్కడ వింటూ ఉన్నాం. చూడండి, విశ్వసించుటయన మనం నిరీక్షించు విషయములందు నిస్సందేహముగా ఉండుట, నిస్సందేహముగా ఉండుట, మనము చూడజాలని విషయములను గూర్చి నిశ్చయముగా ఉండుట. ఇదే విశ్వాసం. క్రీస్తు ప్రభువు మనందరి కోసం ఈ లోకానికి శరీరధారిగా వచ్చాడు. మనందరి యొక్క పాప పరిహారార్థ కోసమై తన యొక్క పవిత్రమైనటువంటి జీవితాన్ని త్యాగం చేశాడు. ఈ లోకంలో ఎన్నో శ్రమలు బాధలు అనుభవించాడు. సిలువలో మరణించాడు, మరణాన్ని జయించాడు. ఆయన మరణం జయించడం ద్వారానే మనకు నిత్య జీవితం కలదు అన్నటువంటి ఆ అద్భుతమైనటువంటి ఘటనను నమ్మడమే మన విశ్వాసం. మన కళ్ళారా చూడలేదు, కానీ అది సత్యము, అది నిశ్చయము అని మనం నమ్మగలిగినప్పుడే మన విశ్వాసాన్ని పెంపొందింప చేసుకుంటున్నాం క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా. మరి ఈ విశ్వాసము ఎలా విజయం అవుతూ ఉంది? ఈ విశ్వాసం ఎలా విజయం అవుతుందంటే, విశ్వాసం ద్వారా మనము క్రీస్తుతో ఐక్యమవుతూ ఉన్నాం. విశ్వాసం ద్వారా మనం క్రీస్తుతో ఐక్యమవుతూ ఉన్నాం. ఈ విశ్వాసము మనందరి జీవితంలో ధైర్యాన్ని కలిగిస్తుంది.
బలహీనులుగా ఉండవచ్చు, భయభ్రాంతులుగా ఉండవచ్చు, మరి ఎన్నో సందేహాలతో ఉండవచ్చు. కానీ మనలో విశ్వాసాన్ని పెంపొందింప చేసుకున్నప్పుడు ఈ బలహీనత మన నుండి తొలగింపబడుతూ ఉంది. మనలో ఒక ధైర్యాన్ని ప్రసాదింపచేసి క్రీస్తు ప్రభువుకు సాక్ష్యం ఇవ్వగలిగే ఆ శక్తి సామర్థ్యము దేవుడు మనకిస్తాడు. అందుకనే విశ్వాసం ద్వారానే మనం దేవునిలో ఐక్యమవుతూ ఉన్నాం, దేవునిలో నీలమవుతూ ఉన్నాం. ఎప్పుడైతే దేవునిలో నీలమవుతామో, ఎప్పుడైతే దేవునిలో ఐక్యతగా మనం జీవిస్తామో, ఆయన మన యందు జీవిస్తూ ఉంటాడో, ఆ క్షణంలో మనలో ఉన్నటువంటి బలహీనత తొలగిపోయి మనమందరం కూడా ధైర్యవంతులుగా ఈ లోకంలో జీవించడానికి అవకాశం ఉంటుంది. ఈ విశ్వాసమే మనందరి జీవితాన్ని మారుస్తుంది. ఈ విశ్వాసమే మనందరి జీవితాన్ని మారుస్తూ ఉంటుంది. మనము ప్రార్థించే కొలది మన జీవితంలో ఒక అద్భుతం, మనం ప్రార్థించే కొలది మన జీవితంలో ఒక అద్భుతాన్ని చవి చూస్తాం. అంటే మనకు మనం తెలియక విధంగానే మన యొక్క ఒక మారు మనసును మన జీవితంలో మనం చవి చూసుకోవచ్చు. క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విశ్వాసం ద్వారానే మనము నిత్య జీవితాన్ని పొందగలం. ఈ విశ్వాసం ద్వారానే మనము నిత్య జీవితాన్ని పొందగలం. అందుకనే ప్రభు అంటాడు, క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, నా శరీరాన్ని భుజించి నా రక్తాన్ని ప్రాణం చేసినటువంటి ప్రతి వారు నా యందును జీవిస్తారంటాడు. వారు నిత్యం కూడా జీవించగలుగుతారని ప్రభు మనం పలుకుతూ ఉన్నాడు. అవును, ఎప్పుడు మనము నిత్యం మనం జీవించగలుగుతున్నామంటే ప్రభునందు విశ్వాసం కలిగి జీవించినప్పుడు, ఆయన యొక్క శరీరాన్ని మనం భుజించినప్పుడు, ఆయన యొక్క రక్తాన్ని మనం ప్రాణం చేసినప్పుడు ఆయనలో ఉన్నటువంటి ఆ గొప్ప విలువైనటువంటి నిత్య జీవితాన్ని మనము పొందుకుంటూ ఉన్నాం. అదే ప్రభు నీ నుండి నా నుండి కోరుకునేది. కావున మనలో ఉన్నటువంటి యొక్క విశ్వాసాన్ని ప్రతిదినం కూడా మనం పెంపొందింప చేసుకున్నప్పుడే మన యొక్క జీవితము ఇంకా అభివృద్ధి పడుతుంది. క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, రోమీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయము, రోమీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయము 1-2 వచనాలు చదువుకుందాం. కనుక విశ్వాసము వలన మనము ఇప్పుడు నీతిమంతులుగా చేయబడుటచే, విశ్వాసం వలన మనము ఇప్పుడు నీతిమంతులుగా చేయబడుటచే మన ప్రభువు క్రీస్తు ద్వారా దేవునితో సమాధాన పడితిమి. చూడండి ఎంత చక్కటి వాక్యము. విశ్వాసం వలన మనము ఇప్పుడు నీతిమంతులుగా చేయబడుటచే మన ప్రభువు క్రీస్తు ద్వారా దేవునితో సమాధాన పడితిమి.
ఎప్పుడైతే క్రీస్తు ప్రభువులో మన యొక్క విశ్వాసాన్ని పెంపొందింప చేసుకుంటామో, ఆ క్రీస్తు ప్రభు ద్వారానే మన తండ్రి దేవునితో మనము సమాధానపరచబడుతూ ఉన్నాం. అంటే నీతిమంతులుగా మనం ఆయన ఎదుట నిలవడానికి అవకాశం ఉంది. అందుకే ఈనాడు మనకు నిలయమై ఉన్న ఈ దైవ అనుగ్రహమునకు ఆయనయే విశ్వాసము ద్వారా మనలను తీసుకొని వచ్చెను. క్రీస్తు ప్రభువే మన యొక్క విశ్వాసము ద్వారా మనను ఆయన దరికి చేర్చుకుంటూ ఉన్నాడు. కనుక దేవుని మహిమలో పాలు పంచుకొను ఆశతో మనము అతిశయించుతున్నాము. అంటే ఈ విశ్వాసం మనలో ఉన్నంత కాలము, ఈ విశ్వాసం మనలో పెంపొందింప చేసుకున్నంత కాలము మనము క్రీస్తు ప్రభు యొక్క మహిమలో మనం భాగస్థలం అవుతాం. మనం ఎప్పుడు కూడా భాగస్థలం అవుతూ ఉంటాం. అదే మనందరి జీవితంలో విశ్వాసమే మన ఆయుధం. విశ్వాసమే మన ఆయుధం. ఈ విశ్వాసం ద్వారానే మనలో ఉన్నటువంటి బలహీనతను మనం త్రొక్కివేయగలము, అధిగమించగలము, పాపాన్ని అణిచివేయగలము, చీకటి జీవితాన్ని అణిచివేయగలము. మరి ఈ ఆధ్యాత్మిక జీవితాన్ని మనము పెంపొందింప చేసుకోవడానికి ఎంతో దోహదపడుతుంది క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా. అందుకే విశ్వాసమే ఒక ఆయుధం అన్నటువంటి సత్యాన్ని మనము గ్రహించగలగాలి. ఎఫెసీయులకు రాసిన లేఖ 6వ అధ్యాయము 16వ వచనం చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన లేఖ 6వ అధ్యాయము 16వ వచనం మనం చదువుకుందాం. ఇక్కడ అన్ని సమయములందును విశ్వాసమును డాలుగా చేసుకొనుడు. అన్ని సమయంలో విశ్వాసాన్ని డాలుగా చేసుకొనుడు. దుష్టుడు ప్రయోగించు అగ్ని బాణములను అన్నిటినీ దానితో ఆర్పివేయగలము. చూడండి, దుష్టుడు అంటే సైతాను కానీ, ఈ లోక ప్రపంచము కానీ, ఈ లోకంలో ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా కానీ మన పట్ల వారి యొక్క దుష్ట ఆలోచనలు, దుష్ట క్రియలు, దుష్ట వాంఛలు మన పట్ల ఏ విధంగా చూపినా కానీ ఒక విశ్వాసాన్ని మనం ఒక ఆయుధముగా మార్చుకోగలిగితే ఇవన్నీ కూడా, ఈ అగ్ని అంతటిని కూడా ఆర్పివేయగల శక్తి దేవుడు మనకిస్తూ ఉన్నాడు. విశ్వాసం ఒక డాలుగా మనం మార్చుకోవాలి, ఒక ఆయుధంగా మనం మార్చుకోవాలి. మార్చుకొని ఉపయోగించి వినియోగించినట్లయితే వాటినన్నింటిని కూడా మనం తొలగించగలిగే శక్తి సామర్థ్యం దేవుడు మనకిస్తాడు క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులు. అందుకనే విశ్వాసము మనల్ని రక్షిస్తూ ఉంది. విశ్వాసం మనం రక్షిస్తూ ఉంది. ఎక్కడి నుండి? అనిశ్చిత నుండి, భయము నుండి, పతనము నుండి, సాతాను వంచన నుండి విశ్వాసం మనం రక్షిస్తూ ఉంది.
సాతాను వంచనల నుండి, భయము నుండి, అంటే మన ధైర్యం ప్రసాదింపచేస్తుంది అన్నటువంటి సత్యాన్ని మనం గ్రహించి ఉన్నాం. కాబట్టి ఈ విశ్వాసాన్ని మనం పెంపొందింప చేసుకోవాలి. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే కొన్ని సన్నివేశాలలో మనం గమనిస్తూ ఉంటాం. దావీదు మహారాజు గొలియాతుపై విజయం సాధించాడు. గొలియాతుపై మొదటి సమూయేలు 17వ అధ్యాయంలో మనం చదువుకుంటాం. ఏ విధంగా ఆయన సాధించగలిగాడు? దేవుని పైన నమ్మకం ఉంచగలిగాడు కాబట్టి, దేవుని పైన ఆధారపడి జీవించగలిగాడు కాబట్టి, ఆ విశ్వాసము, ఆ దేవుని యొక్క తోడ్పాటు ఆయనతో ఉన్నది కాబట్టే ఆయన గొలియాతును జయించగలిగాడు. మనందరి జీవితంలో కూడా ఇంతే. అదేవిధంగా మనం చూస్తూ ఉన్నాం, మార్కు సువార్త 5వ అధ్యాయము 34వ వచనం మనం చూస్తూ ఉన్నాము. రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి స్త్రీ ఎన్ని సంవత్సరాలుగా ఆమె వేదన పొందింది, ఎంతమంది వైద్యులను ఆమె ఆశ్రయించి ఉన్నది, ఎన్ని డబ్బులు వెచ్చించి ఉన్నది, అయినా కానీ ఆమెకు ఎలాంటి సహకారం అందలేదు. కానీ ఎప్పుడైతే ప్రభువును తాకిన ఎడల, ప్రభు యొక్క అంచును తాకిన ఎడల నేను స్వస్థపరచబడతాను అన్నటువంటి విశ్వాసము ఆమెలో పెంపొందింప చేసుకొని ప్రభు యొక్క అంగిని తాకినంత మాత్రాన ఆమె స్వస్థురాలైంది. ఆమె స్వస్థురాలైంది. అందుకనే క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే మనం చూస్తూ ఉన్న హెబ్రీయులకు రాసిన లేఖ 11వ అధ్యాయం మనం చదువుకున్నట్లయితే ఈ విశ్వాసం గురించి చాలా గొప్పగా, విశ్వాసముతో అధికులు ఏ విధంగా మనము అధికులు అవుతూ ఉన్నాము అన్నటువంటి గొప్ప సత్యాన్ని కూడా మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రభు అంటాడు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచినది, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచినది అన్నటువంటి సత్యాన్ని క్రీస్తు ప్రభు కూడా మనకు తెలియపరిచాడు. క్రీస్తు ప్రభు కూడా తెలియపరిచాడు. కాబట్టి ఈ విశ్వాసమును మన జీవితంలో పెంపొందింప చేసుకున్నప్పుడే మనం ఒక గొప్ప ఆయుధాలుగా ఈ లోకంలో క్రీస్తు ప్రభుకు సాక్ష్యం ఇవ్వగలిగే సైనికులుగా ఈ లోకంలో జీవించడానికి అవకాశం ఉంది. కావున ముఖ్యమైనటువంటి విషయాలు మనం తెలుసుకోవాల్సిన ఏంటంటే, విశ్వాసము ద్వారా భయాల నుండి మనల్ని పైకి లేవనెత్తబడుతుంది. విశ్వాసం ఉండడం ద్వారా మనలో ఉన్నటువంటి బలహీనత అణిచివేసి ఈ యొక్క భయం, మనం ప్రతి విషయానికి కూడా భయపడుతూ ఉంటాం. ఎవరేం చేస్తారో, ఏ విధంగా మనల్ని ఇది చేస్తారో, మరి ఏ విధంగా మనల్ని జీవితాన్ని నాశనం చేస్తారో అన్నటువంటి భయాందోళనలో మనం ఉంటూ ఉంటాం. కానీ దేవుడు మనతో ఉన్నాడు అన్నటువంటి గట్టి నమ్మకంతో, విశ్వాసంతో మన జీవితాన్ని కొనసాగించినట్లయితే మనము అధిగమించుతాము. మన ఆత్మీయ జీవితము ధైర్యముతో జీవించుట కోసమై దేవుడు సహకరిస్తాడు.
దైవ ప్రేమను మరియు మనలో ఉన్నటువంటి ఉద్దేశాన్ని, దైవ ప్రేమను మనలో పుట్టించుటలో ఈ విశ్వాసము మనకు సహాయపడుతూ ఉంది. మనం నిత్య జీవితానికి పాత్రులవుటకు మనకు ఈ విశ్వాసం తోడ్పడుతూ ఉంది. అందుకనే యోహాను సువార్త 16వ అధ్యాయము మనం చదువుకున్నట్లయితే, యోహాను సువార్త 16 33వ వచనం మనం చదువుకున్నట్లయితే, క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులు, ఈ విధంగా ఉంటుంది: మీరు నా యందు శాంతిని పొందుటకు మీతో ఈ విషయములు చెప్పుచున్నాను. లోకమును మీరు కష్టముల పాలగుదురు, కానీ ధైర్యం వహింపుడు. లోకమును మీరు కష్టం పాలగుదురు, కానీ ధైర్యం వహింపుడు. నేను లోకమును జయించి తిని, నేను లోకమును జయించి తిని అని ప్రభు అంటున్నాడు. కాబట్టి క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభువులో మన విశ్వాసాన్ని కలిగి జీవించినప్పుడు ఈ లోకంలో మనం ఎన్నో ఒడిదుడుకులు లోను కావాల్సి ఉంటుంది. కష్టాల పాలవుతాం, అవమాన పాలవుతాం, అది అంటే గ్యారంటీ. వీటినన్నిటిని కూడా మనం ఎప్పుడు జయించగలుగుతామంటే అందుకే ప్రభు అంటాడు, ధైర్యం వహింపుడు, నేను లోకాన్ని జయించి ఉన్నాను. ఆ లోకాన్ని జయించినటువంటి క్రీస్తు ప్రభు మనతో ఉన్నంత కాలము మనము విజయవంతులుగానే ఉంటూ ఉన్నాం. మనం కూడా ఈ విజయాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. అందుకనే మనం గ్రహించవలసినటువంటి విషయం ఏమిటంటే, దేవుని పైన నమ్మకముతో ఉన్నటువంటి వారు క్రీస్తులో జీవిస్తారు. క్రీస్తు ప్రభువున నమ్మకం కలిగినటువంటి వారు క్రీస్తులో జీవిస్తారు. మనం దేనిపైన విజయాన్ని జయిస్తున్నామంటే పాపము, భయము, మరణము మరియు సాతాను పట్ల. దేనిపైన మనం విజయం సాధిస్తున్నామంటే పాపము, భయము, మరణము, సాతాను పైన మనము గెలుస్తూ ఉన్నాం, విజయాన్ని సాధిస్తూ ఉన్నాం. ఇవంతా కూడా మనకి ఏ విధంగా లభిస్తుందంటే క్రీస్తు మృతి చేత పునరుత్థానం ద్వారానే. క్రీస్తు ప్రభు మరణము, ఆయన యొక్క పునరుత్థానము మనందరికీ నిత్య జీవితం, ఒక నూతన జీవితం, ఒక నూతన జీవితం. అందుకనే ప్రభువు పునరుత్థానుడైన తర్వాత పలుమార్లు తన యొక్క అపోస్తులను దర్శించినప్పుడు ఏమంటున్నాడు? మీకు శాంతి కలుగును గాక అంటున్నాడు. కాబట్టి మనం ఆయనతో పునరుత్థానమైనప్పుడు ఆ శాంతి, సమాధానము, ఆనందము, ధైర్యము, నిత్య జీవితం మనతో ఉంటుంది. కాబట్టి విశ్వాసం ద్వారా ఈ లోకాన్ని మనం జయించగలము అన్నటువంటి సత్యాన్ని గ్రహించి ఆ విశ్వాసంలో బలపడుదాం, మన జీవితాన్ని ఈ లోకంలో కొనసాగించుదాం.